అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు సీజన్ 2 58వ భాగం. రచయిత వనజ గారు. అమ్మ సీత ఎక్కడా అంటే ఏమో అభి 2 గంటల పైనే అవుతోంది, ఎక్కడికి వెళ్ళిందో నా దగ్గరికి కూడా రాలేదు, రెస్ట్ తీసుకుంటుందేమో అని నేను కూడా పట్టించుకోలేదు అంటూ కౌశల్య చెప్పేసరికి ఫస్ట్ గెస్ట్ రూమ్ తర్వాత ఇల్లంతా చూసినా కూడా అభికి సీత జాడ కనపడకపోవడంతో కోపంగా జానకి వంక చూసి అందరి ముందు లాగి ఒకటి పీకాడు అభి. దాంతో జగదీష్ నా కూతుర్ని కొడతావా అంటూ ముందుకొచ్చి అభి కాలర్ పట్టుకున్నాడు. కాదు అని అంటూ కంగుమంది అయాన్ గొంతు. అందరూ అయాన్ వైపు చూస్తూ ఉంటే తను మన జానకి కాదంటూ అయాన్ అంటే అందరూ ఏం అర్థం కాక చూశారు. దాంతో ముందుకొచ్చిన అయాన్ జానకిని లాక్కొచ్చి ఆమె మీద ఒక సొల్యూషన్ స్ప్రే చేసేసరికి అసలు రూపం బయటపడింది. అందరూ జానకిలా ఉన్న జ్వాలని చూసి ఆశ్చర్యపోయే రేంజ్లో అందరూ కూడా శిలలైపోతే అభి, అయాన్, అజిత్లు మాత్రం అన్నీ అర్థమయ్యి సైలెంట్గా చూస్తున్నారు. అభి తనేంటి జ్వాలానా మన జానకిలా వేషం వేసుకుని వచ్చిందా అని అంటూ కౌసల్యని అభిని అడుగుతూ ఉంటే ముందు తేరుకొని అవును మమ్మీ అని అంటూ తను మన ఫ్యామిలీని చిన్నాభిన్నం చేసిన ఆ మార్తాండ మనవరాలు జ్వాల నే అని అంటూ అభి కూడా వాళ్ళ అమ్మకి చెప్పేసరికి కౌసల్య జ్వాల దగ్గరికి వెళ్ళి నా మొగుణ్ణి పొట్టన పెట్టుకున్నది సరిపోదులేదా తల్లి, 2 సంవత్సరాలు మాలో ఎవరికీ కూడా జీవం లేకుండా చేశారు, అయినా కూడా మీ కళ్ళు ఇంకా చల్లారలేదా అమ్మా అని అంటూ కౌసల్య కోపం గడిగేసరికి లేదు అంత ఈజీగా చల్లబడవు, మా కుటుంబాన్ని కూడా చిన్నాభిన్నం చేసింది మీ వాళ్ళే కదా, అలాంటిది నేను ఎందుకు మిమ్మల్ని అంత సులభంగా వదిలేస్తాను అని అంటూ ఇంకా పొగరుగా జ్వాల మాట్లాడేసరికి అభి అయాన్ వైపు చూస్తే అతను లాగి ఒకటి పీకాడు జ్వాలని. ఏయ్ ఎవరు నువ్వు నన్ను కొట్టడానికి ఏం హక్కు ఉంది నీకు అంటూ జ్వాల వెర్రెత్తిపోయి అరుస్తూ ఉంటే అభి దీన్ని బయటకు గింటేరా, తులసివనంలో గంజాయి మొక్కలాగా ఇది మన మధ్య ఎందుకు అంటూ కౌసల్య గారు అనడంతో లేదమ్మా తను ఇక్కడే ఉండాలి ఉంటుంది అని అనగానే అందరూ ఏం అర్థం కాక చూశారు. మీకు తెలియదు కదా ఈ అయాన్ గారు ఆవిడ మెల్లో తాళి కట్టేశాడు, సో అఫీషియల్గా వీడి భార్య, సో తనతో పాటే ఇంట్లోనే ఉంటుందని అభి డిక్లేర్ చేసేసరికి ఎవరూ ఏమీ మాట్లాడలేదు. ఏయ్ అభి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను ప్రేమించిన వాడిని ఎదురుగా పెట్టుకొని అదే ఇంట్లో ఇంకొకరితో కాపురం చేయాలా, అది అస్సలు జరగని పని. నేను ఇంత కష్టపడి వేషం మార్చుకొని ఇక్కడికి వచ్చిందే జానకిలాగా నీకు దగ్గర అవ్వడానికి, అలాంటిది నువ్వు నన్ను వీడికి దగ్గర చేయాలని చూస్తావేంటి, మీ అంతు చూస్తాను అని అంటూ జ్వాల టేబుల్ మీద ఉన్న గ్లాస్ తీసుకొని అభి మీదకి విసిరేసింది జ్వాల. పొడుపుగా దాన్ని క్యాచ్ పట్టుకున్న అయాన్ అవునా అయితే నాకు నీకేం సంబంధం లేదు కదా సరే అంటూ ఆమెకు అతి దగ్గరగా వెళ్ళిన అయాన్ జ్వాల మెడలో నుంచి లోపలికి వేసుకుని పసుపు తాడుని బయటకు తీశాడు. మరి ఇదేంటి అని అడగడంతో జ్వాల దగ్గర ఆన్సర్ లేదు. చెప్పు ఏం హక్కు ఉందన్నావు కదా, మరి ఇది నేను కట్టిన తాలిబొట్టే కదా, ఎందుకు తీసేయలేదని అయాన్ గట్టిగా అడగటంతో అది నా ఇష్టం అని చెప్పి తాలిబొట్టును లాక్కోబోయింది జ్వాల. కానీ అయాన్ వదలకుండా గట్టిగా పట్టుకున్నాడు. నీకు నా మీద ఎలాంటి రెస్పెక్ట్ లేదు, అసలు నేను మనిషిని కూడా నువ్వు గుర్తించలేదు, అలాంటప్పుడు నేను కట్టిన తాలిబొట్టు ఎందుకని దాన్ని తెంచబోతూ ఉంటే ఆపేసిన జ్వాల అతని వైపు కోపంగా చూసి లాక్కొని మళ్ళీ చీర లోపల వేసుకుంటూ ఇప్పుడేంటి తెలిసిపోయింది అంతే కదా, మా తాతయ్య దగ్గరికి నేను వెళ్ళిపోతున్నాను, కానీ మిమ్మల్ని మాత్రం ఊరికే వదలనంటూ జ్వాల సవాల్ చేస్తుంది. అభి చూపులను అర్థం చేసుకున్న అయాన్ ఆమె చేయి పట్టి దగ్గరికి లాక్కుంటూ, my dear పెళ్ళాం, నన్ను వదిలి నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్ళలేవు. కావాలంటే నేను పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తాను. పెళ్లి చేసుకున్నాక నా భార్య నాకు దూరంగా ఉంది, ఇప్పుడు కూడా కాపురానికి రావడం లేదు అని అంటూ అయాన్ బెదిరించేసరికి, పెట్టుకో, నాకేమన్నా భయమా, నేను డైవర్స్ అప్లై చేస్తానంది జ్వాల. చేసుకో, మ్యూచువల్ అండర్స్టాండ్ మీద ఇద్దరికీ డైవర్స్ ఇస్తారు, కానీ నాకు వద్దంటే ఇవ్వడానికి ఏ కోర్టు కూడా రెడీగా లేదు కాబట్టి అన్నీ మూసుకొని ఇక్కడే ఉండు అంటూ ఆమె విగ్గును కూడా లాగేసి ఒరిజినల్ అవతారం ఎత్తిన జ్వాలాని తన పక్కన నిల్చోబెట్టుకున్నాడు అయాన్. అంతలో మళ్ళీ ఏదో గుర్తొచ్చిన వాడిగా, అబ్బబ్బా ఏం ప్లానే, సరే అసలు నీది మీ తాతది బ్రెయినేనా లేదంటే నా దాంట్లో ఐడియాలు పుట్టలుగా లేస్తూనే ఉంటాయా? ఎంత నమ్మించావు నువ్వు? మూడు బాలేదని చెప్పి నీ ఫ్రెండ్ కోసం ఆస్ట్రేలియా వెళ్తున్నావా? 2 నెలలు అక్కడే ఉంటావా? అది విన్న మేము నమ్మాలా? ఆద్యని మాల్కి తీసుకువచ్చినప్పుడు నాకు ఎదురుపడింది నువ్వే అని డౌట్, కానీ ముసుగేసుకోవడం వల్ల కన్ఫర్మ్ చేసుకోలేకపోయాను. నీకు వర్డ్స్ నుంచి బయటకు వస్తున్నాను కదా, 2 ఏళ్ళు ఎవరికీ కనిపించకూడదని కావాలని నా ముందు షో కొట్టావు. అసలు నువ్వు ఇటువంటి అయోధ్యలో ఉందామని అనుకుంటున్నావా? నీ గురించి తెలియక నువ్వేదో చీర కట్టుకుని జడ వేసుకుని పద్ధతిగా రాగానే జానకి వచ్చేసిందని సీతని బయటకు గెంటేసి నేను నెత్తిన పెట్టుకుంటానని అనుకుంటున్నావా అభి? నీకు జానకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుందని చెప్తూ అన్నీ భలే మేనేజ్ చేసావు, కానీ ఈ టాటూ తుడిపేయడం మర్చిపోయావు జ్వాల అంటూ వెనక్కి తిప్పి ఆమె వీపు మీద ఉన్న చిన్న బటర్ఫ్లై టాటూని చూపించాడు అయాన్. ఇక తను అన్ని వైపులా లాక్ అయ్యింది. సైలెంట్ అవ్వడమే బెటర్ అనుకుంటూ మెల్లిగా ఫోన్ తీసి మార్తాండకు కాల్ చేసే లోపే ఆ ఫోన్ అతని వైపు కోపంగా చూసిన జ్వాలను అయాన్ కంట్రోల్ చేస్తూ, మీ తాతకి ఇప్పుడు చెప్పినా కూడా లాభం లేదులే, వాడు పెద్ద హీరో, నిన్ను వచ్చి తీసుకెళ్తాడని ఆశపడకు, కర్ర సాయం లేకుండా అడుగు కూడా ముందుకేయడు, నిన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్తాడా, అసలు ఛాన్స్నే లేదు, ఎవరినైతే ఇన్ని రోజులు దూరం చేశావో వచ్చి వాళ్ళిద్దరికి సేవలు చేసుకుంటా బ్రతుకు అని అయాన్ హాల్లో ఉన్న ఈశ్వరి జితేంద్ర దగ్గర పడేశాడు జ్వాలని. వీళ్ళతో నాకేంటి సంబంధం అని అనుకుంటున్నావు కదా, నువ్వు ఎవరినైతే విడదీశావో, నీ అత్తని మామని కలుపుదామనుకుని ఎవరి పసుపు కుంకాలైతే దూరం చేశావో ఆయన మీ మామయ్య జితేంద్ర గారి రెండవ కొడుకుని, నీకు బావని ప్లస్ అన్ని విధాలుగా నీకు మొగుణ్ణి కాబట్టి నువ్వు నా దగ్గర నుండి కదలడానికి అస్సలు వీల్లేదు అని అంటూ అయాన్ లాక్ చేసేసరికి జ్వాలకి ఎటూ తేల్చుకోలేని పరిస్థితి. చూసినంతసేపు చూసిన జగదీష్, అజిత్ ఆ పిల్ల గురించి వీళ్ళందరి గురించి మాకెందుకులే కానీ జానకి ఉందన్నావు ఎక్కడ? ఈ అమ్మాయి జానకి రూపంలో వచ్చేసరికి తనను చూపించడానికి మమ్మల్ని తీసుకొచ్చావా అని అడిగాడు. లేదంకుల్, మన జానకి నిజంగానే బ్రతికి ఉంది అంటూ అజిత్ అభి వైపు చూస్తే జ్వాల పగలబడి నవ్వుతూ, ఇంతకు ముందు అది అనుకోకుండా తప్పిపోయింది కాబట్టి 2 సంవత్సరాలైనా కూడా మళ్ళీ మేము దగ్గరకు వచ్చింది, కానీ ఇప్పుడు అదంతకదే తను వెళ్ళిపోయింది, వెళ్ళిపోయేలా నేను చేశాను కాబట్టి మీరు ఎంత వెతికినా దొరకదని నవ్వుతూ నవ్వుతూ ఉంటే అభి చేతి పిడికిలు బిగుసుకుంది. అజిత్ ఇంకా అయాన్ కార్ కీస్ తీసుకుని బయటికి వెళ్లారు సీతని వెతకడానికి. కానీ అభి మాత్రం ఉన్న చోటు నుంచి అస్సలు కదలలేదు. దాంతో జ్వాల అనుమానంగా అభి వైపు చూస్తే అతను సైడ్ స్మైల్ ఇచ్చాడు. ఆ స్మైల్ కు అర్థం కాక చూస్తూనే ఉంది జ్వాల.
అంతలో ఆర్జ చాలాసేపటి నుంచి జరుగుతున్న గొడవకు ఏడుపు ఎత్తుకోవడంతో అభి తనని దగ్గర తీసుకుని ఓదారుస్తూ భుజం మీద వేసుకుని జోకొడుతూ ఉన్నాడు. ఆదిత్య మాత్రం ఇవన్నీ ఏం తెలియకుండా జాహ్నవి వాళ్ళ రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉన్నాడు. కాసేపు మాత్రం అభి, ఏంటి సీత కనపడట్లేదంటే ఇంత సైలెంట్గా ఉన్నావు, వెళ్ళి వెతుకుదాం పదా అని అంటూ ఫాస్ట్గా పిలుస్తూ ఉంటే అభి ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూతుర్ని ఏడుపు ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నాకు ఒక విషయం అర్థం కాక అడుగుతాను, నా కూతుర్ని పిలుచుకొచ్చి సీత అంటారు, అసలు ఏం జరిగింది చెప్తావా లేదా అని అంటూ జగదీష్ ఇంకా ఫైర్ అయ్యేసరికి ఇప్పుడు నేను కాదు మావయ్య చెప్పాల్సింది ఆవిడ అని అంటూ జరిగే చూస్తూ ఉన్న మేరీని చూపించాడు అభిబాబు. ఆమె ఏం చెప్పకుండా జ్వాల వైపే చూస్తూ ఉండడంతో తను మిమ్మల్ని ఏం చేయదు, అలాగే సీతను ముట్టుకునే ధైర్యం కూడా చేయలేదు, మీరు చెప్పండి అని కూతుర్ని నిద్రపుచ్చి అభి పక్కకొచ్చేసరికి బయటకు వెళ్ళిన అజిత్ అయాన్ కూడా ఆఫీసులో కానీ ఇంట్లో కానీ ఎక్కడా లేదు అభి అని చెప్పారు. అప్పటికి కూడా అభి నిమ్మకు నీరెత్తినట్టు ఉండి మరీ మేరీ వైపు చూస్తూ ఉంటే ఆమె చెప్పడం స్టార్ట్ చేసింది. నా పేరు మేరీ, నా భర్త పేరు జెన్నీ, మాది నేటివ్ ముంబై అయినా చర్చిలో వర్క్ చేస్తాడు. నేను అక్కడే టీచర్గా జాబ్ చేసుకుంటూ ఇద్దరం హ్యాపీగా ఉన్నాం. ఒక పిల్లలు లేరన్న బాధ తప్ప మాకు ఇంకేం లోటు లేకపోయింది. 2 సంవత్సరాల క్రితం చర్చిలో జాబ్ చేసే నా హస్బెండ్ పని మీద హైదరాబాద్కి వచ్చాడు. దాదాపు నెల రోజుల పాటు ఆయన ఇక్కడే ఉండాల్సి వచ్చింది. అదే సమయంలో ఆయన లీవ్ తీసుకొని కేరళలోని ఫేమస్ చర్చికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా మిట్ట మధ్యాహ్నం టైంలో కింద నుంచి ఏవో అరుపులు వినిపిస్తూ ఉండడంతో కార్ని ఆపి బయటకు వచ్చి చూశాడంట. కానీ కనిపించకపోవడంతో పక్కకు చూసేసరికి లోయలో ఒక అమ్మాయి గట్టి గట్టిగా అరుస్తూ కనపడటంతో వెంటనే ఆయన తనని సేవ్ చేశారు. అప్పుడు తను ఎలా ఉందంటే అచ్చం ఈ జ్వాల ఇందాకున్న గెటప్లోనే ఉంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని కష్టపడి పైకి తీసుకొచ్చాక తను లోయ వైపు చూస్తూనే నా కొడుకు అంటూ ఏడుస్తోందంట. అలాగే ఏడ్చి తప్పిపోయిన ఆమెని హాస్పిటల్లో జాయిన్ చేసి నన్ను కూడా రప్పించారు. అందుకు కారణం ఆ అమ్మాయి మీద ఎవరో అటాక్ చేసినట్లున్నారు, బయటకు తెలిస్తే ఇంకా ప్రమాదం ఉందని చెప్పేసరికి ఇంకా మేము హైదరాబాద్లో ఉండకూడదు అనుకుని తనని ముంబైకి తీసుకెళ్లిపోయాం. కొన్ని రోజుల తర్వాత మెల్లిగా కోలుకుంటున్న అమ్మాయి తన పేరు జానకి అని మాత్రమే చెప్పింది. కానీ తనకేమీ గుర్తుకు లేవు. అప్పుడప్పుడు నా బిడ్డ అంటూ ఏడ్చే తప్ప తనది ఏ ఊరు, అసలు ఎక్కడ ఎలా పడిపోయిందో, ఏం జరిగిందో అనేది తను ఏమీ చెప్పలేదు. ఊరికే స్పృహ తప్పిపోయేది. అదే తరుణంలో తన పేరు జానకి అని ఇంకా తన బాబు గురించి కూడా పూర్తిగా మర్చిపోయి నా పేరు ఏంటని తనే మమ్మల్ని అడగడం స్టార్ట్ చేసింది. ఇలా 3 నెలలు గడిచిపోయాక హైదరాబాద్ తీసుకురావాలంటే ఏం జరుగుతుందో అని భయపడి మేము మా దగ్గరే ఉంచుకున్నాము తనని. కంప్లీట్గా హిందూ అని తెలిసాక క్రిస్టియన్ పేరు పెట్టాలనిపించగా జానకికి అర్థం వచ్చే ఇంకో పేరులా సీత అని పెట్టాం. తను చూపించిన సర్టిఫికెట్స్ అన్నీ కూడా మా ఆయన ఎడిట్ చేసినవి. చదువు పరంగా కొన్ని గుర్తులున్నా కూడా చాలా వరకు తన మెమరీ నుండి అన్నీ ఎరేజ్ అయిపోయాయి. కేవలం నేను మా ఆయన మాత్రమే తనకి అమ్మా నాన్నలుగా తెలుసు. మాతో పాటు చర్చికి వచ్చేది, ప్రేయర్ చేసేది. అనుకోకుండా కొన్ని నెలలకి మా ఆయన చనిపోయాడు. ఈ కొన్ని నెలలే తను మాతో ఆప్యాయంగా ఉండడం చూసిన ఆయన చనిపోయింది ఈజీగా తీసుకోలేక తను మళ్ళీ ఒక చిన్నపాటి కోమాలోకి వెళ్ళిపోయింది. హెల్త్ సెట్ అయ్యాక అడిగితే మళ్ళీ అన్ని చెప్పాల్సి వస్తుందని చాలా రోజుల నుంచి మన ఇద్దరమే ఉన్నాము, నాన్న చిన్నప్పుడే చనిపోయాడని చెప్పి పెంచుకొచ్చాను తనని. అందుకే తను ఏం చదివిందో గుర్తుకు లేక డేటా అనలిస్ట్గా మీద కోడ్ తీసుకొని అదే జాబ్ని కంటిన్యూ చేస్తూ ఎస్డిఏలో ఉద్యోగాన్ని సంపాదించింది. విధి లిఖితమో లేదంటే తను మళ్ళీ తన ఫ్యామిలీని కలుసుకునే అవకాశమో తెలియదు, కానీ ట్రాన్స్ఫర్ పేరు మీద తను మళ్ళీ ఇక్కడికే హైదరాబాద్కి వచ్చి మీ అందరి మధ్యలోనే పడింది. ముందు నుంచి కూడా ఇతను జానకి మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అని తెలిసి బహుశా జానకికి అటాక్ ఇతని వల్లే జరిగిందేమో అన్న అనుమానంతో చాలా వరకు వీళ్ళిద్దరినీ ఆపే ప్రయత్నం చేశాను. దూరం చేయడానికి చాలానే ప్రయత్నించాను. బహుశా దేవుడు మీ ఇద్దరి శరీరాన్ని వేరుగా చేశాడేమో, ప్రాణం ఒకటే ఏమో, అందుకనే ఇన్ని అడ్డంకులు వచ్చినా కూడా చివరికి కలుసుకున్నారు. వీళ్ళు మంచి వాళ్ళని సంబంధం అడగగానే త్వరగా తనకి అబ్బాయి మంచోడు, తనతో పెళ్లి చేస్తే నీ వల్ల సీతకి ఎలాంటి హాని ఉండదు అనుకొని పెళ్లికి ఒప్పుకున్నాను. కానీ అసలైన శత్రువులు వీళ్ళే అని తెలిసేసరికి నేనే సీతకి దూరం అయిపోయాను. ఇప్పుడు చెప్తున్నాను, ఆ సీతనే మీ జానకి అని అంటూ తన చీర పళ్ళులో దాచి ఉన్న తాలిబొట్టు తీసి అభి చేతుల్లో పెడుతూ, ఇది మేము చూసినప్పుడు ఆ అమ్మాయి మెడలో ఉంది. ఎప్పటికైనా తన వాళ్ళని కలుసుకోవాలని కాదు, తన ఉనికిని దీని రూపంలో అన్న బ్రతికించడానికే అలాగే దాచిపెట్టానంటూ గుప్పెట్లో పెట్టుకున్న తాలిబొట్టు అభి చేతిలో పెట్టింది మేరీ. కానీ అక్కడున్న చాలా మందికి ఈ పాటికే సీతనే జానకి అని అర్థమైపోయింది. అన్నీ తనకు తెలుసు, కానీ ఎలా జరిగిందో తెలుసుకోవడానికి అభి ఓపికగా వెయిట్ చేస్తూ ఉంటే అంతా విన్న జ్వాల, దాని అదృష్టం ఎక్కడో బాగుంది, అందుకే వీళ్ళకి దొరికింది. కానీ చూస్తానుగా, ఈ ఇంట్లోనే ఉంటాను, ఎలా అది ప్రాణాలతో ఉంటుందో నేను తేల్చుతాను అంటూ సీరియస్గా అనుకుంది జ్వాల. ఉమా, జగదీష్, జగతిలో ఆనందానికి అంతే లేకుండా పోయింది. లేదు చనిపోయింది అనుకున్న తమ కూతురు బ్రతికే ఉందని తెలిసేసరికి ఉక్కిరి బిక్కిరి అయిపోయారు. వెంటనే జానకిని చూడాలని ప్రాణం లాగుతూ ఉంటే అభి వైపు చూశారు. వెంటనే కౌశల్య తనతో పాటు ఒక చిన్న బాబు ఉండాలి, మీకు అతను కూడా కనపడ్డాడా అని మేరీని అడగడంతో లేదండి, తన బిడ్డ అని ఏడుస్తూ ఉంటే మా వారు కింద కూడా వెతికారంట, ఎవరూ దొరకలేదని చెప్పడంతో మరి నా మనవడు ఏమయ్యాడు అభి, నిజంగా ఆదిత్యని నీ కన్న కొడుకు అని కౌశల్య అడగటంతో ఇంకా డౌట్ ఎందుకమ్మా, వీళ్ళిద్దరూ మనింటి వారసులే అని చెప్తూ ఇంకా లేట్ చేయడం ఎందుకు అని బయటికి వెళ్ళాడు సీత అలియాస్ జానకి కోసం. మరి మీ అభికి అయినా సీత అదే అదే జానకి దొరుకుతుందా లేదా తెలిస్తే గెస్ చేసి కామెంట్ చేసి చెప్పండి. కథ కొనసాగుతుంది. ఇప్పుడు మీకున్న డౌట్లన్నీ క్లియర్ అయిపోయాయి కదా. మరి ఈ జ్వాలని ఇంట్లోనే తెచ్చిపెట్టుకున్నాడు అయాన్ తన భార్యగా అని చెప్తున్నాడు. మరి తాళికి ఇచ్చిన విలువ జ్వాల అయాన్కి ఇవ్వటం లేదే. మరి వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.